హలో హాయ్ అందరికీ. ఈరోజు ఈ వీడియో వచ్చి ములక్కాయ పులుసు. చూసారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ములక్కాయలు, కరివేపాకు, చింతపండు పులుసు. ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇవి మగ్గేంత వరకు మూత పెట్టుకుని ఉంచుకొని, మగ్గిన తర్వాత ఇందులోనే ములక్కాయలు మొత్తం వేసుకోవాలి. ములక్కాయలు వేసుకొని ఒక నిమిషం అట్లా ఉంచి తర్వాత ములక్కాయలు కూడా మొత్తం కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, బాగా మగ్గిన తర్వాత ఎలా వచ్చినాయి. ఇలా బాగా మగ్గిన వీటిని ఒకసారి కలుపుకొని మాడిపోకుండా ఇందులోనే కొద్దిగా కారం వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోనే చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు అలాగే కొద్దిగా వాటర్ పోసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, బాగా మగ్గింది. మగ్గిన తర్వాత ములక్కాయ పులుసు ఇలా తయారైంది. చూసారు కదా, వేడివేడిగా ములక్కాయ పులుసు ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.